Garuda Express, an international courier service.
ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించిన తెలుగు సినిమా bahubali. ఈ సంచలన చిత్రాన్ని అద్భుత దృశ్యకావ్యంగా వెండితెరపై rajamouli ఆవిష్కరించారు. ఈ చిత్రంలో bahubali మాహిష్మతి సామ్రాజ్యానికి రాజు అయితే దేవ‌సేన కుంతల సామ్రాజ్యానికి రాణి. ఈ రెండు సామ్రాజ్యాలను వెండితెరపై అత్యంత అద్భుతంగా చూపించారు. అయితే కుంతల రాజ్యం కోసం ఎంత ఖర్చు అయిందో ఆర్ట్ డైరెక్టర్ సాబు సిరిల్ తెలియజేశారు. ఇంతకీ కుంతల రాజ్యం కోసం ఎంత ఖర్చు పెట్టారో తెలుసా? rajamouli bahubali వన్లో మహిష్మతి సామ్రాజ్యాన్ని అద్భుతంగా చూపిస్తే bahubali టూలో దేవ‌సేన కుంతల రాజ్యాన్ని అద్భుతంగా చూపించారు. ఈ కుంతల సామ్రాజ్యాన్ని రెండున్నర కోట్లతో రూపొందించారట. ఇది కట్టప్ప రెమ్యునరేషన్తో సమానమని Baahubali art director Sabu Cyril తెలియజేశారు. అంతేకాకుండా త్రీ ఏకర్స్లో కుంతల సామ్రాజ్యాన్ని రూపొందించామని, ఈ సామ్రాజ్యంలోని గార్డెన్ని పదహారు లక్షల పువ్వులతో అందంగా తీర్చిదిద్దామని ఆయన తెలియజేశారు. ఈ రాజ్యాన్ని తాజ్మహల్లా అత్యద్భుతంగా ఉండేలా పాలరాతితో రూపొందించాలనుకున్నారట. అయితే అలా చేయాలంటే బడ్జెట్ మరింత ఎక్కువ అవుతుందనే ఉద్దేశంతో అల్యూమినియం ఫ్యాక్టరీ సమీపంలో మూడు ఎకరాల్లో ప్రత్యేకంగా సెట్ వేశామని తెలిపారు. అయితే ఈ రాజ్యంలో ప్రతి ఫ్రేమ్ అందంగా కనిపించేందుకు గాను తెల్లని మార్బల్స్ వలె ఉండే అల్యూమినియం హైడ్రాక్సైడ్ ఉపయోగించారట. మూడు ఎకరాల్లో రూపొందించిన ఈ సెట్ను రెండు నెలల్లో కంప్లీట్ చేశామని సాబు సిరిల్ చెప్పారు. ఫ్లవర్స్, ట్రీ ప్లాంట్స్తో కుంతల రాజ్యాన్ని అందంగా తీర్చిదిద్దేందుకు పదహారు లక్షల రూపాయలు ఖర్చయింది. ఈ రాజ్యానికి ముందు భాగంలో ఒరిజినల్ ఫ్లవర్స్తో డెకరేషన్ చేస్తే వెనుక భాగంలో ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్తో డెకరేట్ చేశాం. షూటింగ్ జరుగుతున్న రోజులు ఈ ఫ్లవర్స్ గురించి స్పెషల్ కేర్ తీసుకున్నామని చెప్పారు. ఏది ఏమైనా కుంతల రాజ్యాన్ని తాజ్మహల్ వలె అద్భుత కట్టడంగా తెరపై ఆవిష్కరించడం ఎంతైనా అభినందనీయం.